రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా స్థానిక పంచాయతీ కార్యాలయం ఆవరణలో నూతన ఆరోగ్యశ్రీ కార్డులను ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఏ రాష్ట్రంలో లేని విధంగా 5 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారు లబ్ధి పొందే అవకాశం ఉందని ఎమ్మెల్యే అన్నారు. గతంలో ఆరోగ్యశ్రీ కార్డులో వేల వ్యాధులకు మాత్రమే అవకాశం ఉండేదని, కానీ ఇప్పుడు సుమారు 500 పైన రోగాలకు ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఆయన అన్నారు.
షబీర్, అమీర్ బాషా.
పేదవారికి వస్తుంది, రైతులకు వస్తుంది, అన్ని వర్గాల వారికి కులాలు మతాలు లేకుండా ఇక్కడ భేదాభిప్రాయం లేదు. 25 లక్షల రూపాయలంటే కాబట్టి ఇది చేసుకున్న తర్వాత అలాగనే డైలీ చేసుకున్న వాళ్ళకి కూడా 5 లక్షలు ఇస్తున్నాం పెన్షను. వాళ్ళకి నెల నెల నెలకు 5,000 రూపాయలు, 2 నెలలు చేరి 10,000 రూపాయలు ఖర్చులకు ఇస్తున్నారు. అంటే ఈ డైలిసిస్ చేసుకున్న వాళ్ళకి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఒక నెల 5,000, 2 నెలలు చేరి 10,000 రూపాయలు. ఆ విధంగా మహనీయుడు ఇస్తున్నాడు. కాబట్టి మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ప్రజలంతా కూడా రాత్రిని పగలను కష్టపడి విస్తృత ప్రచారం చేసి ప్రజలకు తీసుకుపోయి మీకు ఏ ఏ ఇబ్బంది వచ్చినా జగన్ ఉన్నాడు, ఆపద్బాంధవుడు కాపాడతాడు అన్నట్టు ఆలోచన మీకు కలగాల. ఎక్కడ కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. అంటే అతని మనం రోగం రావాలని కోరుకోవడం కాదండి, మనకు తెలియకుండా కొన్ని విపత్తులు జరుగుతుంది. కొంతమంది కరెంటు పట్టుకొని చచ్చిపోతారు, కొంతమంది నీళ్ళు చచ్చిపోతారు, కొంతమంది పిడిపడి చచ్చిపోతారు, కొంతమంది యాక్సిడెంట్ చచ్చిపోతారు. ఇవన్నిటి కూడా భగవంతుడి స్వరూపుడు.